ఆర్థిక సంక్షోభం నుండి బయటపడటానికి వివిధ జ్యోతిష మార్గాలు తరచుగా చెప్పబడతాయి. ప్రపంచంలోని సంక్షోభాన్ని అధిగమించి సుఖశాంతులను కాపాడుకోవాలంటే స్వస్తిక్ చిహ్నం ఎంతో అదృష్టమని చెబుతారు. స్వస్తిక్ చిహ్నాలను సాధారణంగా హిందూ గ్రంథాల ప్రకారం పసుపు లేదా కుంకుమతో పెయింట్ చేస్తారు. అవేంటో చూద్దాం. స్వస్తిక్ చిహ్నం ఇంట్లో ఏ వైపున ఉన్నా ఆర్థికంగా ఎంతో లాభం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో పసుపుతో కూడిన స్వస్తిక్ చిహ్నాన్ని ఉంచడం శుభప్రదం. దీన్ని ఇంటి ముందు ద్వారం వద్ద ఉంచడం శుభ ఫలితాలను ఇస్తుంది. ఇంట్లోని గుడి గదిలో స్వస్తిక్ చిహ్నాన్ని ఉంచడం కూడా చాలా శుభప్రదం. ఇది మొత్తం ఇంటిపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఇంట్లో స్వస్తిక్ రాసి ఉంటే అనేక రకాల అనారోగ్యాల నుంచి విముక్తి లభిస్తుందని చెబుతారు. ఫలితంగా ఇంటికి సంతోషం, ప్రశాంతత కలుగుతాయి. అయితే పసుపు రంగుతో పూసిన స్వస్తిక్ చిహ్నం ఈ సందర్భంలో శుభప్రదం. స్వస్తిక్ చిహ్నాన్ని ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ప్రతికూల ప్రభావాలు తొలగిపోయి సానుకూల శక్తి ఇంట్లోకి ప్రసరిస్తుంది.